చలో అంటూ టాలీవుడ్ ఎంట్రీతో మంచి హిట్ ని అందుకుంది అందాల భామ rashmika. ఆ తర్వాత రిలీజ్ అయిన భీష్మ కూడా హిట్ కావటంతో ఆమె కెరీర్ ఊపందుకుంది. గీతా గోవిందం సూపర్ హిట్ అయ్యి 100 కోట్ల క్లబ్లోకి చేరటం rashmikaకు కలిసొచ్చిన అంశం. డివై టాక్ వచ్చిన డియర్ కామ్రేడ్ ఫైనల్ గా సూపర్ హిట్ అయ్యి rashmikaకు లక్కీ హీరోయిన్ గా పేరు తెచ్చింది. సరిలేరు నీకెవ్వరు బంపర్ హిట్ కావటం ఆమె కెరీర్ కి మరింత ప్లస్ అయింది. ఇక pan India movie Pushpa blockbuster hit కావటంతో rashmika బాలీవుడ్ లో పాగా వేయటానికి ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ చిత్రానికంటే ముందు అగ్రిమెంట్ చేసుకున్న ఆడవాళ్లు మీకు జోహార్లు చిత్రం రీసెంట్ గా రిలీజ్ అయింది. రిలీజ్ కి ముందు ఎంతో బజ్ క్రియేట్ చేసిన ఈ చిత్రం డిజాస్టర్ అయింది. దాంతో బాలీవుడ్ లో అవకాశాలు వెనక్కి వెళ్లిపోయాయి. బాలీవుడ్ మీద ఆశతో సౌత్ లో ఏ చిత్రాన్ని అంగీకరించకపోవటం వలన ప్రస్తుతం rashmikaకు కొత్త ప్రాజెక్టులు ఏవీ లేవు. రాధేశ్యామ్ డిజాస్టర్ అయినప్పటికీ వెంటనే రిలీజ్ కావటానికి బీస్ట్, ఆచార్య చిత్రాలు పూజా హెగ్డేకి రెడీగా ఉన్నాయి. కానీ rashmika పరిస్థితి అలా లేదు. పుష్ప 2 పూర్తయి రిలీజ్ కావటానికి చాలా టైం పడుతుంది. అంతవరకు ఫ్లాప్ నటిగా భారాన్ని మోయాల్సిన దుస్థితి దాపురించింది. ప్రాజెక్టుల్ని లైన్లో పెట్టే టాక్ టేస్ లేని తికమక వలన rashmika కెరీర్ స్లో అవుతోందంటున్నారు సినీ క్రిటిక్స్.